కట్టా మైసమ్మ దేవాలయంలో ప్రత్యేకంగా అమ్మవారికి నిమ్మకాయల దండ అనేది విశేషంగా భక్తులు వేస్తుంటారు. ఈ యొక్క నిమ్మకాయలు అలాగే ఈ యొక్క స్వామి అమ్మవారికి పెట్టినటువంటి యొక్క నిమ్మకాయలను మంత్రించి ఆ యొక్క నిమ్మకాయలను కనుక భక్తులకు ఇచ్చినట్లయితే దాని యొక్క ఆ యొక్క ప్రభావం వలన ఇంట్లో అయితే దాన్ని ఒక ఎర్ర వస్త్రంలో కట్టి ఇంటి గుమ్మానికి బయట వైపు పెట్టొచ్చు, లేదంటే దేవతా మందిరంలో పెట్టొచ్చు. అలాగే పిల్లలకి ఎటువంటి యొక్క జబ్బులు కానీ లేకపోతే ఎటువంటి చిన్న చిన్న ఈ యొక్క ఎటువంటి యొక్క స్వల్పమైనటువంటి యొక్క దోషాలు ఉన్నట్లయితే ఆ యొక్క నిమ్మకాయ రసాన్ని పోసి తీసేసి ఆ పిల్లలకు తాపించినట్లయితే వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి యొక్క కట్టా మైసమ్మ దేవాలయంలో ఈ నిమ్మకాయల యొక్క ప్రసాదం అనేది తప్పకుండా అందరూ కూడా అడిగి తీసుకెళ్తుంటారు. ఈ యొక్క నిమ్మకాయలు ఇంటి ముందు మనం గుమ్మానికి కట్టుకోవచ్చు, దేవతా మందిరంలో పెట్టుకోవచ్చు. ఎవరైనా బాగా పీడకలలు వచ్చి వారి యొక్క అనారోగ్యంతో మంచంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా దిండు కింద ఈ నిమ్మకాయ పెట్టినట్లయితే వాళ్ళకి ఈ యొక్క పీడకలలు అనేవి దూరం అవుతాయి. ఇంట్లో చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి ఎటువంటి యొక్క రోగబాధలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ నిమ్మకాయ రసాన్ని తీసి వాళ్ళకి తాపించినట్లయితే తప్పకుండా వారి యొక్క జబ్బు అనేది నయమవుతుందని చెప్పేసి ఈ యొక్క కట్టా మైసమ్మ దేవాలయంలో ఈ నిమ్మకాయల ప్రసాదం అనేది విశేషంగా ఇస్తుంటాం. శ్రీమాత్రే నమః.